భక్త కన్నప్ప గుడికి వెళ్ళాలంటే ఈ మెట్లు ఎక్కాలి. srikalahasti దేవాలయం పక్కనే ఉంటుంది. ఈ దారిలో మనకి మామిడికాయ ముక్కలు, అలాగే టిఫిను, ఈవెన్ టీ. ఇవి చూసారా, ఇవి మామిడికాయ ముక్కలు అమ్ముతుంది. ఇవన్నీ ఉన్నాయి. అంటే వాక్ చేసేటప్పుడు ఇవి తింటే కొంచెం అలసట తగ్గుతుంది కదా, అలాగే నీరసం రాకుండా ఉంటుంది. ఎందుకంటే చాలా స్టెప్స్ ఎక్కాలి. ఈ ఈ స్టెప్స్ ఎక్కిన కొంచెం దూరం తర్వాత పైనుంచి చూస్తే ఈ శ్రీకాళహస్తీశ్వరుని టెంపుల్ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అన్ని గోపురాలు, ప్రాంగణం మొత్తం, అలాగే srikalahasti సిటీ పక్కనే ఉన్న బ్రిడ్జ్, ఈ రెండు గోపురాలు కూడా కనిపిస్తున్నాయి చూసారా. చుట్టూరు ఉన్న ప్రహరీ వాల్ కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. పక్కనే ఉన్న